నా పేరు బంగారు నరసింహసాగర్, రంగనాయక స్వామి దేవాలయ కమిటీల చైర్మన్, వెంకటాయపల్లి గ్రామం. మేము ఈ గ్రామంలో దాదాపుగా ఈ గ్రామము ఎప్పుడైతే ఉద్భవించిందో ఆనాటి నుంచి కూడా పోచమ్మ గారు అక్కడ వెలిసిండ్రు. మరి అట్టి పోచమ్మ గారికి ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఆషాఢ మాసంలో బోనాలు జరిగితే ఈ రాష్ట్రం మొత్తం బోనాలు అయిపోయిన తర్వాత చివరి రోజు శ్రావణ మాసం అయిన తర్వాత చివరి బోనం వెంకటాయపల్లి గ్రామంలో జరగడం ప్రత్యేకం. ఈ రాష్ట్రంలోనే ప్రత్యేకం. ఈ రాష్ట్రంలో బోనాలకు ప్రత్యేకత ఈ చుట్టుపక్కల ఏ రాష్ట్రంలో ఉండవు. అలాంటిది ఈ రాష్ట్రంలో బోనాలు ప్రత్యేకంగా. ఈ ప్రత్యేకత ఢిల్లీ వరకు ఈ బోనాల ఉత్సవాలు ప్రత్యేకంగా తెలియపరుస్తుంది. అట్లాంటిది సేమ్ అదేవిధంగా వెంకటాయపల్లి గ్రామంలో మరి అన్ని బోనాలు అయిపోయిన తర్వాత చివరిగా ఈ ఈ ఊర్లో బోనాలు జరుగుతాయి. బోనాల ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ పోచమ్మ చాలా ప్రత్యేకమైన పోచమ్మ. అందరికి కూడా జనరల్గా ఈ అమ్మ తల్లి అనేది పోస్తే ఎక్కడైనా డాక్టర్ల దగ్గరికి వెళ్తారు. కానీ ఇక్కడ ఐదు రోజులు అమ్మవారికి మంచినీళ్ళు పోస్తే ఆ యొక్క తగ్గిపోతుందంటే ఎంత పవర్ఫుల్లో అనేది తెలుసుకోవాలి. ఈ పోచమ్మకు బయటి ఊర్ల వాళ్ళు కూడా వచ్చి టెంకాయ కొట్టుకొని మొక్కుకుంటే వారి వాళ్లకు వరాల జల్లు కురిపిస్తుంది. మరి ఇందాకనే మా వాళ్ళు చెప్పినట్టుగా ఈ ఊర్లో శ్రావణ మాసం మొత్తం అయిపోయిన తర్వాత ఫస్ట్ శుక్రవారం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు ఎవరు చెప్పకుండానే బోనాలు వెళ్తారు. మరి అట్టి బోనాల్లో కూడా ఈరోజు గ్రామస్తులు అర్జనులు కానివ్వండి, కురుమలు కానివ్వండి, గొల్లలు కానివ్వండి, అదేవిధంగా ముదిరాజులు కానివ్వండి, వాళ్ళ యొక్క డోళ్ళు, అదేవిధంగా నాయి బ్రాహ్మణుల డోళ్ళతో ప్రత్యేకంగా అందరూ ఎక్కడ ఒక రూపాయి తీసుకోకుండా స్వయంగా సొంతంగా వచ్చి ఇక్కడ జరుపుతారు. అందుకు వాళ్ళందరికీ పనిపాటల వాళ్ళందరికీ చాకలి వాళ్ళు కానివ్వండి, నాయి బ్రాహ్మణులు కానివ్వండి, ముదిరాజులు కానివ్వండి, అదేవిధంగా యాదవులు కానివ్వండి, మరి కురుమలు కానివ్వండి, వారందరికీ కూడా మేము అందరి కమిటీ తరఫుకెళ్ళి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఊరి పెద్దలు, యువకులు చాలా సహకరించారు. చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు యువకులకు, పెద్దలకు మేము కమిటీ తరఫుకెళ్ళి, గ్రామం తరఫుకెళ్ళి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై పోచమ్మ.
శ్రీ రంగనాయక స్వామి నమః. గత మన ఆగస్టు రెండవ తారీఖు అమాస నుంచి మన రంగనాయక స్వామి అమాస నుంచి శ్రావణ మాసం మొదలైనప్పటి నుంచి మన రంగనాయక స్వామి రథోత్సవం అంగరంగ వైభవంగా ఆ దీపారాధన ముప్పై రోజులు వెలిగిన తర్వాత ప్రతి మా ఊర్లో పోచమ్మ బోనాలు జరుగుతాయి. అక్కడ ఇక్కడ నుంచి మన ఊర్లో ఇక్కడ మన బొడ్రాయి నుంచి ఊర్లో అందరూ కలిసి ప్రతిసారి శ్రావణ అన్ని ఊర్లల్లో ఎక్కడ కూడా ఆషాఢ మాసంలో బోనాలు అయితే మా ఊర్లో ప్రత్యేకంగా మా ఊర్లో రంగనాయక స్వామి శ్రావణం అయిపోయిన తర్వాత మా ఊర్లో రంగనాయక స్వామి తేరు రథోత్సవం జరిగిన తర్వాత మా ఊర్లో ఈ బోనాలు జరుపుకుంటాము. అంగ దానికి కూడా మా ఊర్లో ఎందరో భక్తులు చుట్టుపక్కల ఊర్లలో కానీ, ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి కానీ, ఇక్కడ ఇంకా చుట్టుపక్కల పల్లెల నుంచి కానీ ఈ బోనాలకు అందరూ వచ్చి పాల్గొంటారని ఈ అంగరంగ వైభవంగా చాలామంది భక్తులు కూడా ఈ పోచమ్మ బోనాలకు పాల్గొని మంచిగా మా ఊర్లో జరుగుతాయని కోరుతున్నాం.
వెంకటాయపల్లి గ్రామం, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో గలదు వెంకటాయపల్లి గ్రామం అని. మా ఊర్లో ప్రత్యేకత ఏంటంటే, మా ఊర్లో రంగనాయక స్వామి ఉన్నాడు కనుక శ్రావణ మాసంలో అమావాస్య నాడు దేవుణ్ణి గుట్ట మీదకి ఎక్కించుకొని పూజలు నెల మొత్తము పూజలు చేసుకొని మళ్ళీ అమావాస్య తర్వాత వ్రతం అయిపోయిన తర్వాత మా ఊర్లో ఆనవాయితీగా అమ్మవారి బోనాలు వెళ్తాము. దానికి ప్రతి ఒక్క మా ఊరికి అదొక పెద్ద ప్రత్యేకత. అందుకు కనుక మా ఊరు అందరూ జనాలు అమావాస్య అయిపోయినాక తేరు అయిపోయినా వారం రోజుల తర్వాత శుక్రవారం ఎప్పుడు వస్తే అప్పుడు బోనాలు జరుపుకొని ఊరలంతా సంబ సంబరాలు జరుపుకుంటారని.
ప్రజలకు, వెంకటాయపల్లి గ్రామ ప్రజలకు పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఒక వెంకటాయపల్లి గ్రామం దేవరకద్ర మండల్ కాన్స్టిట్యున్సీలో ఒక వెంకటాయపల్లి విలేజ్లో ప్రతి శ్రావణ మాసం రంగనాయక స్వామి రథోత్సవం జరుగుతుంది. రథోత్సవం జరిగిన నెక్స్ట్ ఏ వీక్లో ఏ ఫ్రైడే రోజు బోనాల పండుగ చాలా అద్భుతంగా చేసుకుంటాం. దానికి గ్రామ ప్రజలు కానీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ ఎప్పుడు ప్రతిసారి ఇట్లే బ్రహ్మాండంగా జరగాలని కోరుకుంటూ నమస్కారం.
అయ్యా, మాది వెంకటాయపల్లి గ్రామం, దేవరకద్ర మండలం, మామనాడు జిల్లా. అయితే మా ఊళ్ళో ప్రత్యేకత ఏమంటే ప్రతిసారి బోనాలు మాత్రము మన శ్రావణమాసం అయిపోయిన తర్వాత ఆషాఢం జరుగుతాయి. కానీ శ్రావణం శ్రావణమాసం ఒక నెల మొత్తం ఉంటుంది. మన రంగనాథ స్వామి గుట్ట గుట్ట పైన ఎవరు కౌసు కానీ తాగుడు కానీ అలాంటివి చేయకుండా భక్తి శ్రద్ధలతో నెల రోజులు అయినాక వచ్చిన ప్రతి ఎప్పుడైతే శుక్రవారం వస్తుందో దేవుని పండుగ తేరు అయితే అయిపోయినాక ఆ శుక్రవారం నాడు జరుపుకోవడం మా పెద్దల నుంచి మా ఊరి పెద్ద తరతరాల నుంచి ఆనవాయితీగా వస్తుంది. ఇది ఇప్పుడు కూడా ఈరోజు జర బోనాలు జరుపుకోవడం జరిగినా కూడా మంచి చాలా మంచిగా జరిగినాయి. ఊరి పెద్ద మనుషులు అందరూ అందరూ సహకరించి చాలా ఘనంగా జరిగినాయి. నాకైతే సంతోషం అనిపిస్తుంది. ఊరు గ్రామ పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రావణ మాసంలో జరుగుతుంది మా ఊళ్ళో. అన్ని ఊళ్ళో ఓపారు జరుగుతుంది, మా ఊళ్ళో ఓపారు జరుగుతుంది. మంచిగా జరిగింది, బ్రహ్మాండంగా జరిగింది. బోనాల పండుగ, అమ్మవారి బోనాలు మంచిగా జరిగినాయి.
మా ఊళ్ళో రంగనాయకుల దేవుడు మంచిగా ఘనంగా ఉండడు. అమాస నాడు గుట్ట ఎక్కుతాడు, మళ్ళీ అమాసకు దిగుతాడు. ఊళ్ళో కౌసు లేదు, నీసు లేదు, ఏం తినరు. అంత శామడం అయిపోయినాకనే మేము బోనాలు జరుపుకుంటాం. మంచిగా బోనాలు కూడా మంచిగా ఘనంగా జరిగినాయి.
పెద్దలకు అందరికీ నమస్కారాలు. మాది వెంకటాపల్లె గ్రామం, మహబూబ్నగర్ జిల్లా, దేవరకద్ర మండలం. మా ఊరు వెంకటాపల్లె గ్రామంలో బోనాల పండుగ కానీ రంగనాయకుల తేరు కానీ మంచిగా జరిగింది. ఎప్పటికీ ఇట్లా జరిగితే మంచిగా కోరుకుంటున్నాం.
నా పేరు నక్కరగు, వెంకటాయపల్లి గ్రామం, దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ డిస్టిక్.
ఆ, ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే హైదరాబాద్లో గోల్కొండల ఏదైతే ఆషాఢ మాసంలో బోనాలు స్టార్ట్ అవుతాయో ఇక్కడ ఆ, శ్రావణ మాసం అయిన తర్వాత ఎండింగ్ బోనాలు ఇది. ఇక్కడ ఈ బోనాలతోన ఈ వెంకటాయపల్లి గ్రామంలో జరిగే ప్రత్యేకంగా బోనాలతోన ఎండింగ్ అయిపోతుంది. ఇక్కడ ఎందుకు లాస్ట్ జరుపుకోవాల్సి వస్తుందంటే ఇక్కడ శ్రీ రంగనాయకుల స్వామి ఇక్కడ ప్రత్యేకమైన ఆ, శ్రావణ మాసం అంతా పూజలు జరుగుతాయి కాబట్టి రంగనాయకుల స్వామి పూజలు జరగకముందే బోనాలు జరపకూడదు కాబట్టి ఇక్కడ ఆ బోనాలని స- ఆషాఢ మాసంలో ఆఫ్ చేసి ఆ శ్రావణ మాసం అంతా ఈ రంగనాయక స్వామి పూజలు జరిగిన తర్వాత ఈ ఈ ఆషాఢ మాసంలో జరుపుకో జరుపుకోవాల్సిన బోనాలు ఈ శ్రావణ మాసం అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రత్యేకంగా బోనాలు జరుపుకుంటారు ఈ గ్రామ ప్రజలు. ఎందుకంటే ఆషాఢ మాసము ఆ, బోనాల స్టార్టింగ్లో ఇక్కడ శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ కౌసు అది తినకూడదు కాబట్టి రంగనాయకుల స్వామి సో- స్వామి కోసం భక్తితోన ఇక్కడ ఈ బోనాలు జరుపుకోకుండా ఆ, ప్రత్యేకంగా శ్రావణ మాసం అంతా ఉపవాసాలు ఉండి శ్రావణ మాసం అయిపోయిన తర్వాత మా గ్రామంలో బోనాలు జరుపుకోవడం ఇది ఒక ప్రత్యేకత.